So hi friends, welcome back to our channel. Friends, మీకు ఇంతవరకు ఎవరు చెప్పని Internettrick గురించి కంప్లీట్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే చూడండి, మనకు 2021లో వచ్చినటువంటి అద్భుతమైన ఇంటర్నెట్ స్పీడ్ ట్రిక్ అనమాట. సో ఒక్కసారి కనుక మీరు ఈ ట్రిక్ని యూజ్ చేశారనుకోండి, మీ యొక్క ఇంటర్నెట్ ఒక రేంజ్లో స్పీడ్ అనేది రావడం జరుగుతుందన్నమాట. సో మీ యొక్క మొబైల్ డేటా, మీ యొక్క ఇంటర్నెట్ చాలా స్లోగా వస్తున్నట్లయితే వెంటనే ఈ సెట్టింగ్ చేయండి, చాలు, అద్భుతమైన స్పీడ్తో మీకు ఒక రేంజ్లో ఇంటర్నెట్ రావడం జరుగుతుంది. సో మీ యొక్క ఇంటర్నెట్ని స్పీడ్ని మీరు ఇంక్రీజ్ చేసుకోవచ్చు అనమాట. సో అది ఎలా చేయాలి, సో దానికి సంబంధించిన ట్రిక్ ఏంటి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో చెప్పబోయే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు fast time tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ సెక్షన్లో నైస్ వీడియో అని కమెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, అందుకోసం మీరు ఒక చిన్న అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అప్లికేషన్ నేమ్ వచ్చేసి మీరు ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత స్పీడ్ VPN pro అనే అప్లికేషన్ని మీరు ప్లే స్టోర్ నుంచి వన్స్ మీరు డౌన్లోడ్ చేసుకొని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే దీని యొక్క ఇంటర్ఫేస్ మనకు ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. సో ఓపెన్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకు కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్ అడుగుతుంది. ఇక్కడ యాక్సెప్ట్ బటన్ పైన ట్యాప్ చేయండి. ఇక్కడ చూడండి యాక్సెప్ట్. సో వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మనకు ఇక్కడ చూడండి ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. సో ఇక్కడ నుంచి ఇక్కడ చూడండి మనకు ఇక్కడ ఇది వేరే దేశంతో కనెక్ట్ అయి ఉందన్నమాట. సో మన యొక్క ఇంటర్నెట్ స్పీడ్ VPN pro అన్నమాట. సో చూడండి ఫ్రాన్స్ దేశంతో మనకు ఇక్కడ కనెక్ట్ అయి ఉంది. సో ఇక్కడ మీరు ట్యాప్ చేసి ఏ దేశంలో ఎక్కువగా స్పీడ్ ఇంటర్నెట్ వస్తుందో ఆ దేశానికి సంబంధించిన ఇంటర్నెట్ స్పీడ్ మీరు ఇక్కడ నుంచి యాక్టివేట్ చేసుకోవచ్చు అనమాట. సో వన్స్ మీరు ఇక్కడ దీనిపైన ట్యాప్ చేయండి. ఈ విధంగా ట్యాప్ చేసిన తర్వాత కంప్లీట్గా మనకు అన్ని కంట్రీస్ ఇక్కడ చూపెట్టడం జరుగుతుంది. దాని తర్వాత ఇక్కడ నుంచి మీకు నచ్చినటువంటి దేశం యొక్క ఇంటర్నెట్ మీరు ఇక్కడ నుంచి యాక్టివేట్ చేసుకోవచ్చు అనమాట. సో చూడండి ఏ కంట్రీలో ఎక్కువగా ఇంటర్నెట్ స్పీడ్ ఉందో ఇక్కడ చూడండి. సో ఈ విధంగా ఇక్కడ నుంచి మీరు కనెక్టింగ్ చేసుకోవచ్చు. సో సర్వర్ చూడండి, ఇంతకుముందు మనకు ఫ్రాన్స్ దేశం సంబంధించిన సర్వర్తో మనకు కనెక్ట్ అయి ఉంది కదా. సో ఇక్కడ చూడండి మనకు యూకే లండన్ ఉంది, అలాగే యూఎస్ లాస్ ఏంజల్స్ ఉంది, అలాగే యూఎస్ మ్యామీ ఉంది, అలాగే యూఎస్ న్యూయార్క్ ఉంది, అలాగే యూఎస్ DC ఉంది, అలాగే ఇక్కడ చాలా కంట్రీస్ ఉన్నాయి. సో ఎక్కువగా ఏ కంట్రీలో ఇంటర్నెట్ స్పీడ్ వస్తుందో ఇక్కడ నుంచి చూడండి ఒకసారి. సో చూసిన తర్వాత మీకు నచ్చినటువంటి కంట్రీని ఇక్కడ నుంచి సర్వర్తో కనెక్ట్ అనేది చేసుకోండి. సో ఇక్కడ చూడండి యూఎస్ న్యూయార్క్. సో నేను ఇక్కడ నుంచి దీన్ని కనెక్ట్ చేయాలనుకుంటున్నాను. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే ఇక్కడ నుంచి కంప్లీట్గా మనకు ఈ విధంగా వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత ఇక్కడ చూడండి మనకు ఇక్కడ ఈ బాక్స్ పైన ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసి ఇక్కడ ఓకే పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి ఆటోమేటిక్గా ఇక్కడ మనకు కనెక్టింగ్ అవుతుంది అనమాట. సో చూడండి, ఈ విధంగా కనెక్టింగ్ అవుతుంది. సో USA server తోటి మనకు ఆటోమేటిక్గా కనెక్టింగ్ అయిపోతుంది. దాని తర్వాత మీ యొక్క ఇంటర్నెట్ స్పీడ్ చూడండి ఒక రేంజ్లో మీకు రావడం జరుగుతుంది అనమాట. మనకు ఆటోమేటిక్గా కనెక్టింగ్ అయిపోయింది. సో చూడండి, మన ఇక్కడ చూడండి డౌన్లోడ్ స్పీడ్ వచ్చేసి చూడండి 360.6 KB ఉంది. అలాగే అప్లోడ్ స్పీడ్ వచ్చేసి 103. చూడండి మనకు ఆటోమేటిక్గా ఇంక్రీజ్ అవుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు డౌన్లోడ్ స్పీడ్ అలాగే అప్లోడ్ స్పీడ్ కంప్లీట్గా మనకు ఈ విధంగా వస్తుందన్నమాట. సో న్యూయార్క్ సర్వర్తో ఆటోమేటిక్గా కనెక్టింగ్ అయిపోవడం జరిగింది. ఈ విధంగా మీ యొక్క ఇంటర్నెట్ స్పీడ్ని మీరు ఒక రేంజ్లో ఇంక్రీజ్ చేసుకోవచ్చు అనమాట. సో అద్భుతమైన ట్రిక్. సో 2021లో వచ్చినటువంటి అద్భుతమైన అప్లికేషన్. ఇలాంటి అప్లికేషన్ గురించి మీకు ఎవరు కూడా చెప్పి ఉండరు. ఒకసారి కనెక్ట్ చేసి చూడండి. There after మీ యొక్క ఇంటర్నెట్ స్పీడ్ చూస్తే నిజంగా ఫిదా అయిపోతారు, ఆ రేంజ్లో ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది వాళ్ళ వీడియోలో టాపిక్ వచ్చేసి. వీడియో ఏమాత్రం నచ్చినా ఒక చిన్న లైక్ చేసి కమెంట్ సెక్షన్లో Internettrick అని కమెంట్ చేసేయండి. Okay friends, thanks for watching this video. Jai Hind.